హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో అయితే వాషింగ్ మిషన్‌లోనే మనం బట్టల్ని ఈజీగా గంజి ఎలా పెట్టాలో చూద్దాము. పొద్దున్న అయితే నేను ఇడ్లీ చేశాను. ఇది కూడా పప్పు ఏం నానబెట్టకుండా మార్నింగే అప్పటికప్పుడు చేసిన ఇడ్లీ మాట. ఎంత బాగుందో చూసారా? చాలా సాఫ్ట్‌గా ఉంది. రెసిపీ కావాలనుకుంటే కమెంట్ చేయండి. రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. కొబ్బరి చట్నీ అలాగే టమాటో చట్నీ చేశాను. తర్వాత పిల్లలు స్కూల్‌కి వెళ్ళిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్‌కి వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా బట్టలు బెడ్‌షీట్లే. ఓన్లీ మనం చీరలు కానీ కాటన్వి అన్నిటికి పెట్టుకోవచ్చు. అంటే కలరు మిక్స్ అవ్వలేనివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటివి మిషన్లో వేస్తాం కాబట్టి అన్నీ వేసుకొని గంజి అయితే పెట్టుకోవచ్చు. నాకు కాటన్ శారీస్ ఏమీ అంత ఉండవు కాబట్టి అమ్మ వచ్చినప్పుడు అయితే ఎక్కువ కాటన్ చీరలు కట్టుకుంటారు కదా, అప్పుడు అమ్మకి కానీ అత్తమ్మకి కానీ అలాంటివి వేస్తుంటాము. బెడ్షీట్లకి అయితే ఎలా మనకి కొంచెం స్టిఫ్ ఉండి బాగుంటాయి నీట్గా. నెక్స్ట్ ఏంటంటే గంజి పెట్టినప్పుడు అది మనం కండిషనర్ హెయిర్కి పెడితే ఎలా సాఫ్ట్గా షైనీగా ఉంటాయో బట్టలు కూడా అలా ఉంటాయని నేను బెడ్షీట్లకి పెడుతూ ఉంటాను అనమాట. నేను మొన్న నాకు తెలిసి విషయం కాకపోతే ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ అడిగారు, గంజి ఎలా పెట్టచ్చో పెట్టలేకపోతున్నాము అనేసి అంటే, వాషింగ్ మిషన్లో వేసి పెట్టండి సిస్టర్ అంటే, నాకు తెలియదండి ఒకసారి వీడియో చేయండి అనేసి అన్నారన్నమాట. అందుకని మెయిన్గా తన కోసం చేస్తున్నాను. శృతి తన పేరు. దీంట్లో కొన్ని ప్యూర్ కాటన్ ఉన్నాయి, కొన్ని మిక్స్డ్ కాటన్ అలా ఉన్నాయన్నమాట. మొత్తం నేను పిల్లోసు, అలా పిలో కవర్స్, అలాగే బెడ్షీట్లు అన్నీ కూడా వేస్తున్నాను. మొత్తం 8 బెడ్షీట్లు ఉన్నాయి. 8 బెడ్షీట్లు ప్లస్ వాటికి పిలో కవర్స్ ఎక్సెస్ ఉంటాయి కదా, నార్మల్గా సెపరేట్గా తీసుకున్న పిలో కవర్స్ అన్నీ కూడా ఫస్ట్ దేనికి దానికి సెపరేట్ చేసేసాను. సెపరేట్ చేసిన తర్వాత ఒకదానికొకటి తీసి పెట్టుకుంటున్నాను. వాషింగ్ మిషన్ సంబంధించిన చాలా వీడియోస్, డ్రమ్ క్లీన్ ఎలా చేయాలి, టబ్ క్లీన్ ఎలా చేసుకోవాలి, కింద మనకి డ్రైన్ పంప్ ఎలా ఉంటుంది కదా, అది తీసుకొని ఎలా చేయాలనేది చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి చూడకపోతే చూడండి, అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. నెక్స్ట్ వాషింగ్ మిషన్ వేసేసరికి మనం డ్రమ్ అనేది ఫ్రీగా తిరిగేలా చూసుకోవాలి. అలా చూసుకుంటే కనుక మనకి బట్టలు నీట్గా వాష్ అవుతాయి. ఇక్కడ అయితే ఇన్ని వేసినా కానీ నాది ఫ్రీగానే ఉంది. తర్వాత లిక్విడ్ అయితే వేసాను. అప్పుడు తీసుకున్నాను కదండి, అమ్మకు ఒక టిన్ను తీసుకున్నాను, నేను తీసుకున్నాను కదా, ఇంకా ఉందన్నమాట. ఇంకొంచెం అంటే ఈ మంత్ అంటే ఇంకా నాకు తెలిసి ఎన్నో వాషులు రావు, ఒక 5-6 వాషులు వస్తాయి అంతే. తర్వాత మళ్ళీ లిక్విడ్ అయితే తీసుకోవాలి. లిక్విడ్ వేసేసి నార్మల్గా నేను 60లో పెట్టాను బెడ్షీట్లు కాబట్టి నేను హీట్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని 60లో పెట్టాను. నార్మల్గా బట్టలు అయితే నేను 40లోనో లేదంటే కాటన్ కోల్డ్లోనో పెడతాను. మీకు ఏ మోడ్ అయితే ఉందో బట్టలు బెడ్షీట్లు మీరు దేంట్లో అయితే వాష్ చేసుకుంటారో ఆ మోడ్లో పెట్టి ఆన్ చేసుకోండి. ఇది ప్రాసెస్లో మనం చీరలు పెట్టుకోవచ్చు, డ్రెస్సులు పెట్టుకోవచ్చు, దేనికైనా సరే గంజి పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టార్చ్ని మిక్స్ చేసుకుందాము. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఇంట్లో ఇదే ఉంది కార్న్ఫ్లోర్, మనకి మామూలుగా ప్యాకెట్లో దొరుకుతుంది, అదైనా తీసుకోవచ్చు. లేదంటే గంజి పొడి అని దొరుకుతుంది కదా, అది కూడా స్టార్చే, ఆ స్టార్చ్ అయినా తెచ్చుకోవచ్చు. లేకపోతే సగ్గుబియ్యం పొడిని కూడా మనం ఇలాగే యూస్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం ఉడకబెట్టి అదంతా కొంచెం టైం పడుతుంది కాబట్టి సగ్గుబియ్యాన్ని ముందే ఫైన్గా పొడిలాగా చేసేసుకొని దాన్ని కూడా ఇలా స్టార్చ్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూపించిన ప్యాకెట్ అయితే 100 గ్రామ్స్ ప్యాకెట్, అది 30 రూపీస్. నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం బెడ్షీట్లు ఎక్కువే ఉన్నాయి కాబట్టి. మరీ ఎక్కువ వేసేసినా బాగా స్టిఫ్గా అయిపోతాయి, ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా కొంచెంగా పెట్టుకుంటే సరిపోతుంది. నాకు అంత గంజి పెట్టిన బట్టలు మరీ ఎక్కువగా స్టిఫ్గా ఉంటే ఇష్టం ఉండదు. కొంతమందికి స్టిఫ్గా ఉంటే ఇష్టం కదా, అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీంట్లోనే ఉజాలా, ఒకవేళ వైట్ బట్టలు అనుకోండి, వాటికి ఉజాలా పెట్టాలి అనుకుంటే ఉజాలాని ఇప్పుడే మిక్స్ చేసేసుకొని మనం గంజిలో కలిపేసుకుంటే అది బ్లూ కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ఈ గంజి యాడ్ చేసుకుంటే కనుక బట్టలన్నిటికీ బ్లూ ఈజీగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మనం పెట్టినప్పుడు కొంచెం అక్కడక్కడ మచ్చలు అలా ఉండిపోతాయి కదా, అలా లేకుండా ఉంటుంది. గంజి పెట్టడం ఎక్కువ టైం పడుతుంది అనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు మనకి ఈ మెథడ్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ క్విక్ వాష్లో కూడా వేసుకుని కూడా పెట్టుకోవచ్చు. నేను ఈరోజు అయితే క్విక్ వాష్లో వేసి ఏం చూపించలేదు. ఎక్కువ క్వాంటిటీలో బట్టలు ఉతికినప్పుడు ఎలాగా కాటన్ శారీస్ కానీ కాటన్ బట్టలు కానీ మన ఇంట్లో ఇప్పుడు అందరూ ఉన్నాయనుకోండి, కాటన్ షర్ట్లు, కాటన్ కుర్తీసు, పిల్లలవి కాటన్ డ్రెస్సులు ఇవన్నీ వేసి పెట్టుకోవచ్చు అన్నమాట. నేనైతే ఓన్లీ బెడ్షీట్ల పర్పస్ ఈరోజు బెడ్షీట్లు మాత్రమే వేసాను. అలా మనం కాంబినేషన్స్ లాగా వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే లీటర్న్నర నీళ్లు తీసుకున్నాను నేను. తీసుకుని మరిగిన తర్వాత కార్న్ఫ్లోర్ని మీ నీళ్ళలో మిక్స్ చేశాను కదా. కార్న్ఫ్లోర్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. నీటిలో మిక్స్ చేసిన తర్వాత అది కొంచెం నీళ్ళు వేడయ్యాక దాంట్లో వేసేసి కలుపుకోవడమే. మనకి వెంటనే జెల్లీ ఫామ్లోకి వచ్చేసింది. అది రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. మనం ఎప్పుడు రెడీ చేసుకోవాలంటే కరెక్ట్గా వాషింగ్ మెషిన్ ఆన్ చేసిన ఒక 10 నిమిషాలకి రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మరీ థిక్గా కాదు, ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుందన్నమాట. అప్పుడు మనం వాషింగ్ మిషన్ని ఇంకా లాస్ట్లో వాటర్ తీసుకుని ఇంకా తర్వాత లాస్ట్ టైం ఇంకా తీసుకోదు అనుకున్న టైంలో మనం ఈ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. 19 మినిట్స్ దగ్గర అయితే నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కడెక్కడ వేసుకోవాలంటే కంఫర్ట్ వేసుకునే ర్యాక్ ఉంటుంది కదా, ఆ ర్యాక్లోను, తర్వాత పక్కన ఎక్సెస్ సర్ఫ్ వేసుకోవడానికి ఉంటుంది, ఆ ర్యాక్లోను వేసుకోవచ్చు. ఇవి ఒకవేళ ఒక్కొక్క మిషన్కి ఒక్కొక్కలా ఉంటాయి. ఇవి ఏమీ లేకపోతే మీరు సర్ఫ్ వేసుకుంటారు కదా, దాంట్లోనే వేసేసుకోవచ్చు. మనం మధ్యలో డోర్ తీస్తే ఏమవదా అని అనకండి, ఏమవ్వదు. మధ్యలో డోర్ తీసినా ఏమవ్వదు, వేడిగా ఉన్నప్పుడే వేసుకోవచ్చు, అది కూడా ఏమవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ వేడి నీళ్ళతో ఉతికే మిషనే కాబట్టి వేడిగా ఉన్నది వేసినా ఏమీ కాదు. వేసిన తర్వాత నేను 19 18 ఆ టైంలో వేసాను కదా, వేసిన తర్వాత అది ఆటోమేటిక్గా స్పిన్ అయిపోతుంది. స్పిన్ అయిన తర్వాత ఆ గంజి అంతా బట్టలకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అంతే. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇంకా ఆఫ్ అయిపోయింది. మోడ్ అంతా ఆఫ్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి నేను బట్టలు తీస్తున్నాను. మనకి ఎలా ఉంటుందంటే బట్టలు మనం గంజి పెట్టి పిండిన తర్వాత ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. మీలో ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే ట్రై చేయండి, బాగా సెట్ అవుతుంది. మనకి పని కూడా ఏం అవసరం లేదు, మనం స్టార్చ్ తయారు చేసుకొని మిషన్లో పోసేసుకోవడమే. పోసుకునేది టైం చూసుకోవాలి, అన్ని మిషన్లు ఒకలా ఉండవు కదా. నీళ్ళు ఇంకా తీసుకోవు, ఇంకా బట్టల్ని పిండేస్తుంది ఈ టైంలో అని మనకి తెలుస్తుంది కదా, ఆ టైంలోనే గంజి వేసుకోవాలన్నమాట.
ఇంకా నేను వేసిన తర్వాత పైకి తీసుకొచ్చానండి బట్టలు. అయ్య బాబోయ్! ఈరోజు ఎండుందండి. అస్సలు భరించలేము. ఎంత తలనొప్పొచ్చేస్తది ఇంకొక 5 నిమిషాల నుంచుంటే అలా ఉంది. కానీ ఇంత ఎండలో గనక బట్టలారితే మంచి వాసనొస్తాయి. ఎంత కంఫర్ట్స్ పెట్టినా, ఏం పెట్టినా గానీ బట్టలు ఎండలో ఆరిన బట్టలకి, నీడలో ఆరిన బట్టలకి చాలా తేడా ఉంటది. నేను బెడ్‌షీట్లు ఎప్పుడు వాష్ చేసినా గానీ బెడ్‌షీట్లు ఒకటి, మ్యాట్లు ఒకటి బాగా ఎండ ఉన్నప్పుడే వాష్ చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా! నాకు ఆల్రెడీ డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఎండ ఉందంటే ఖచ్చితంగా వర్షం వచ్చేస్తది. ఆల్రెడీ కొండ దగ్గర మొత్తం అంతా మబ్బులు కొంచెం కొంచెంగా పడుతున్నాయి. సర్లే ఇంకా ఒక ఈ ఎండకి హాఫ్ అన్ అవర్ ఆరినా సరిపోద్ది. హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాషింగ్ మిషన్‌లో డ్రై చేసేస్తది కాబట్టి వేసేసానమాట. వేసి వచ్చిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత సడన్‌గా వచ్చేసిందండి ఇంకా వర్షం. మొత్తం అసలు చూడండి ఇందాక కొండ కనిపించింది కదా తిరుమలది, ఇప్పుడు అస్సలు కనిపించట్లేదు. అంటే అంత మబ్బు పట్టేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళి బట్టలైతే తీసుకొచ్చాము. నేహాల్‌నైతే వీడియో తీయమంటే వాడు వీడియో ఆన్ చేయకుండా ఫోన్ అలా పెట్టి ఉంచాడనమాట. అందుకని ఇంకా నేను తీసేటప్పుడు చూపించలేదు. చూడండి ఎంత స్పీడ్‌గా వచ్చేస్తుందో, చినుకులు కూడా చాలా పెద్ద పెద్ద చినుకులు. ఇంకా తీసుకొచ్చేసి ఇంకా మడత పెట్టేశాను. నేను ఇంకా ఆ వీడియో ఏమీ షూట్ చేయలేదన్నమాట. మీలో ఎవరైనా వాషింగ్ మిషన్‌లో బట్టలు గంజి పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను అన్నీ మడత పెట్టేశాను. చాలా బావుంటది. ఇలా గంజి పెట్టుకొని ఐరన్ చేసుకుంటే బట్టలు చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. అదే ఒక్కొక్కటి మనం బకెట్‌లో వేసి పిండి చేయాలంటే కొంచెం మనకి కష్టంగా ఉంటుంది కాబట్టి, మరి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్‌లో అయితే ఇలా చేస్తారు. టాప్ లోడ్‌లో అయితే ఎలా చేస్తారంటే సేమ్ మనం సర్ఫ్ ఎలా వేసుకుంటాం కదా! దాంట్లోనే వేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని మిషన్స్ మధ్యలో సాకెట్ ఓపెన్ చేస్తే ఆఫ్ అయిపోతాయి. అలాంటి మిషన్స్‌కి ఇంకా ఏమీ చేయలేమండి. నాకు ఇది అమ్మదైతే మరి సాకెట్ ఓపెన్ చేయడానికి లేదు. ఎందుకంటే మధ్యలో ఓపెన్ చేసామంటే ఇంకా అక్కడితో ఆ మిషన్ అయితే ఆఫ్ అయిపోతది. అమ్మ మిషన్ కొత్తది మొన్న తీసుకున్నాం కదా! దాంట్లో నేను ఒకసారి కూడా ట్రై చేయలేదు. మొన్నే అదే అంటుంది, "నువ్వు వచ్చాక ఒకసారి చెప్పమ్మా నాకు ఎలా పెట్టుకోవాలనేసి." నేను ఒకసారి దాంట్లో కూడా ట్రై చేస్తాను. ట్రై చేస్తే ఒకవేళ సెట్ అయితే కనుక ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇదిగోండి మొత్తం అన్నీ మడత పెట్టేశాను. వీడియో అయితే ఇదేనండి ఈరోజు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.